విశాఖ జిల్లా కాజా ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులపై ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అత్యంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు కార్మికులకు ఇష్టం లేకపోతే చేసి బయటికి పొంది బయటికి పొంది అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశారు జైసీ ఖండిస్తా ఉంది రాజుగారు వెంటనే వ్యాఖ్యలు ఎలా తీసుకోవాలి కార్మిక వర్గానికి జవాబు చెప్పాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం విష్ణుకుమార్ రాజు గారు వ్యాఖ్యలు చూస్తుంటే ఆయన ప్రజాస్వామ్యం చేస్తున్నట్టు లేదు ఇక్కడ రాత్రిక ఉన్నట్టుంది స్టీల్ ప్లాంట్ అక్కడ ఉంటుంది కార్మికులు అక్కడే ఉంటారు ఎన్నికలు వస్తుంటాయి పదవులు మారుతుంటాయి కాకిలు మారుతుంటాయి కానీ స్టీల్ ప్లాంట్ కార్మి అక్కడికి పోరు ఇది రాజుగారిని గుర్తించాలి ఆయన రాచరి వారసత్వాన్ని బయట రావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా రెండోది ఆయన అడుగుతున్నది ఆస్తి కంగు ఉండాలంట ఏంటంటే ఆస్తి కనుండాలి ప్యాకేజీ ప్రకటించారు పదకొండు వేల నాలుగు తొంభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం దీన్ని మాతో అందరూ స్వాగతించాం రెండోది స్టీల్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం కోసం ఆనాడు కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది స్టీల్ ప్లాంట్ పాడి అవ్వండి నాలుగు వేల ఇరవై తొమ్మిది కోట్లు పెట్టుబడి పెడితే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతవరకు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు మందులు డివిడెండ్ చెల్లించింది ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్ల పాయి పెట్టు పెట్టుబడి పెడుతున్నారు లక్ష కోట్ల సీపం పట్టి మీకు ఇస్తుంది కాబట్టి ఆ గంగ ఆ ఆవుని మీరు మిట్టలకో ఆదానికో పోస్ట్ కోట్లు కట్టబెట్టకుండా కషాయి కట్టబెట్టకుండా దాన్ని బలోపేతం చేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం ఇది మీరు గమనించాల్సినటువంటి విషయం ఇక మూడవది మీరు చెప్పేది దీక్షల వల్ల సమ్మెల వల్ల ఈ ప్యాకేజ్ రాలేదు మా కేంద్రం చెప్తున్నారు ఇది మూడుకి ముమ్మాకి మొత్తం వర్గం రాష్ట్ర కూడా ప్రధాని ఆమోదిస్తుంది కార్మికులు వారి మద్దతుగా రాష్ట్ర ప్రధానికో విశాఖపట్నం ప్రధానికో కార్మికులు చేస్తూ పోరాట ఫలితం ఇది ఆ ఫలితంగానే కేంద్రం తగ్గింది ఇది వాస్తవం కరోనా టైంలో ప్రాణాలు పెట్టుకొని బయట రాకుండా ఉండే పరిస్థితిలో కూడా అక్కడ విశాఖ కార్మికులు జిల్లా కార్మి ప్రజా సంఘాలు ప్రాణాలు తగ్గించి ఉద్యోగం నిర్వహించాయి నాటి నుంచి వరకు కూడాను కాబట్టి ఇది సాధ్యపడింది లేదు మా వల్ల అయిందని చెప్పారు అనుకో మీరు అనుకోవచ్చు అయితే చేయాల్సిన పని ఏంటి అయితే రాకుండా స్టీల్ ప్లాట్ అమ్మే నిర్ణయాన్ని మీరు మోడీ ప్రభుత్వం రద్దు చేయించండి జైల్లో విలీనం చేయించండి సొంతగా కేటాయించండి ఇది మాకు అర్థం చెప్పండి ఖచ్చితంగా మీకు మోడీ అందరికీ మేము వేస్తాం మాకు అభ్యంతరం లేదు మీరు అత్యయకుండా ఇది కేవలం ప్యాకేజీతో అత్త అయిపోయిందని చెప్పి ప్రజలు అమ్మ చూసి మాత్రం ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరని చెప్పింది ఈ సందర్భంగా దృష్టికి తీసుకొస్తున్నాం అలాగే ఆయనకు మంచి మాట చెప్పాడండి ఆయన వాస్తవం మాట చెప్పుకోవడం కార్మికుల కన్నా వంద రెట్లు మాకు బాధ్యత ఉంది స్టీల్ పేట వచ్చి జాలని చెప్పి అన్నాడు మంచి మాట వాస్తవం అది చెప్పింది బాధ్యత ఉంది కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి టీడీపీ జనసేన కూడా ప్రభుత్వానికి మీది వంద రెట్ల బాధ్యత ఆ బాధ్యత మేము నిర్వహించుకుంటాం మేము కూడా స్టీల్ ప్లాంట్ కానీ కోరుకుంటూ అదే కోరు కాబట్టి మీరు ప్యాకేజ్ తోకుండా స్టీల్ ప్లాంట్ రద్దు చేయండి పంతండి స్టీల్ ప్లాంట్ ఆఫీసర్లు గవర్నమెంట్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మిలు కష్టపడి పనిచేస్తున్నారు వాళ్ళకి జీత పక్కలు ఉన్నాయి జీతాలు చెల్లించండి స్టీల్ ప్లాంట్ కోసం భూమితో రైతులు ఉన్నారు ఎనిమిది వందల నిర్వహిస్తులు ఉన్నారు వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి ఐదు వేల ఖాళీ పోస్ట్ ఉన్నాయి వాటిని భర్తీ చేయండి ప్లాంట్ పూర్తి స్థాయి స్థానం నడిపించేదని తెలియజేపట్టండి ఖచ్చితంగా ప్రధాని మేము భావిస్తాం మేము దండలు వేస్తాం అది చేయకుండా మీరు కేవలం ప్యాకేజీ చేస్తాం కాబట్టి దానితోనే మీరు పండుగ చేసుకోండి మొత్తం మా పొందా అయిపోయింది ఈ బాధిత అంతా అధికారులది స్టీల్ ఉద్యోగం మాకు గురే సమస్య లేదు ఖచ్చితంగా ఈ ప్రకటనలు వచ్చే వరకు మా పోరాటం ఉద్యోగ కొనసాగుతుందని చెప్పి మేము చెప్పదుతున్నాం ఇప్పటికే బాధితులకు వ్యవహరించి జీల్ కార్మికులు జవాబు చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం